శ్రీ సత్యసాయి జిల్లా కదిరి రెడ్డి వెల్ఫేర్ సొసైటీ వారి ఆధ్వర్యంలో నిర్మిస్తున్న కళ్యాణ మండపము మరియు రూముల నిర్మాణము ఈరోజు అనగా 27-7-2025వ తేదీన ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కదిరి రెడ్డి వెల్ఫేర్ సొసైటీ సభ్యులు పాల్గొన్నారు. కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్య అతిథులు రెడ్డి వెల్ఫేర్ సొసైటీ సేవలను కొనియాడుతూ దేవరింటి భాస్కర్ రెడ్డి.
రెడ్డి కుటుంబ సభ్యులందరికీ హృదయపూర్వక నమస్సుమాంజలు. మిత్రులారా, సోదర సోదరీమణులారా, కదిరి యోగి వేమన రెడ్డి వెల్ఫేర్ సొసైటీ ద్వారా ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్న కళ్యాణ మండప నిర్మాణ విశ్రాంతి గదుల నిర్మాణము ఈరోజు ప్రారంభించబడింది. ఈ విశ్రాంతి గదులు ప్రప్రథమంగా మేము 48 గదులుంటే సరిపోతుందని భావించాం. అయితే మన రెడ్డి సోదరులు మంచి మంచి ఉత్తమోత్తమైన బిల్డర్లు ఉన్నందువలన వారి సూచనలు, సలహాలు తీసుకొని డిజైన్లు, ఎలివేషన్లు, బ్రోచర్లు, ల్యాండ్స్కేపు మరింతగా మెరుగుపరిచి ఉత్తమోత్తమమైన కళ్యాణ మండపముగా తీర్చిదిద్దడానికి మా శాయశక్తులా కృషి చేశామని మీకందరికీ సవినయంగా మనవి చేస్తున్నాము. ఇప్పుడు ఇంతకు పూర్వం 48 గదులు అనుకుంటే ఇప్పుడు 60 గదులు వచ్చినాయి. ఈ 60 గదుల్లో ఇప్పుడు 46 గదులకు మహనీయులైన దాతలు తాము తాము దాతలుగా ఇవ్వడానికి అంగీకరించినారు. చాలామంది కూడా మొదటి ఇన్స్టాల్మెంటు కూడా చెల్లించినారు. ఈ రోజు నుండి నిరాఘాటంగా కళ్యాణ మండప నిర్మాణము పూర్తి అయ్యి మన కదిరి తాలూకా కళ్యాణ మంటపం రాయలసీమలోనే ఉత్తమోత్తమైన ప్రతిష్టాత్మకమైన కళ్యాణ మంటపంగా తీర్చిదిద్దడానికి కదిరి రెడ్డి సంఘ సభ్యులెల్లరూ కృషి చేస్తారని మీకు మరొక్కసారి సవినయంగా మనవి చేస్తున్నాం. ఇప్పుడు 60 రూముల్లో 46 రూములకు దాతలు తమ అంగీకారాన్ని తెలియజేశారు. ఇంకా 14 రూములు ఉన్నాయి. ఆ 14 రూములకు కూడా మహనీయులైన దాతలు ముందుకు వచ్చి మొదటి ఇన్స్టాల్మెంట్ ఇస్తారని మీకు సవినయంగా మనవి చేస్తున్నాం. అదేవిధంగా 46 మంది దాతల్లో ఇంకా కొంతమంది ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఇవ్వలేదు. అలాంటి మహనీయులెల్లరందరికీ కూడా మనవి చేయడం ఏమనగా, మీరు వెంటనే మొదటి ఇన్స్టాల్మెంట్ ఇచ్చేసి నిరాఘాటంగా కళ్యాణ మంటపము వీలైనంత తొందరగా పూర్తి చేయడానికి సహకరిస్తారని మీకందరికీ సవినయంగా సభాపూర్వకంగా మనవి చేస్తున్నాం.
సోదరులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఒక ఉన్నతమైన లక్ష్యంతో కనీసం మనకు జిల్లా హెడ్ క్వార్టర్లో కూడా రెడ్డి కళ్యాణ మండపం లేదు. అటువంటిది మన కదిరి పట్టణానికి సంబంధించి సోదరులంతా, ముఖ్యంగా కమిటీ సభ్యులు బాగా కష్టపడి అందరినీ పూలప్ చేసి అందరి నమ్మకాన్ని చూరగొని ఇవాళ నిర్మాణానికి పూజా కార్యక్రమాలు ముగించారు. నిర్మాణం శరవేగంగా జరుగుతుందనేసి మనకందరికీ ఇవాళ కాన్ఫిడెన్స్ ఏర్పడింది. ఎందుకంటే చాలామంది గొప్ప మనసుతో డోనార్స్ ముందరకు వచ్చారు, రూమ్స్ వాళ్ళ పేరు మీద డొనేట్ చేస్తున్నారు. ఇది ఖచ్చితంగా మనకు చాలా అవసరమైనటువంటిది. ఎందుకంటే స్థలం సంపాదించుకోవడం ఒక ఎత్తు అయితే దాంట్లో ఒక భవనాన్ని కష్టపడి నిర్మించుకుంటే ఈ భవనం మనకు కల్పతరువులాగా పనిచేస్తుంది. చాలామంది మన కమ్యూనిటీలో ఉండే పేదలకి విద్య, వైద్యము ఇటువంటి సదుపాయాలకు, జీవనోపాధికి సంబంధించి కూడా మనం ఏదన్నా చేదోడు వాదోడుగా ఉండాలంటే మనకు ఒక కల్పతరువు అవసరం. అటువంటి కల్పతరువుగా ఈ కళ్యాణ మండపం రూపొందబోతుంది అనేది మనకి ఇప్పుడు ఇవాళ బాగా మనస్ఫూర్తిగా మనకు కళ్ళకు కనపడతా ఉంది. ఎందుకంటే చాలామంది డోనార్స్ ముందుకు వచ్చారు. ఈ డోనార్స్ యొక్క నమ్మకాన్ని చూరగొనే విధంగా ప్రవర్తించి కష్టపడినటువంటి కమిటీ సభ్యులందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. ఇవాళ మనము డొనేషన్స్ కలెక్ట్ చేయడం ఒక ఎత్తు అయితే, కన్స్ట్రక్షన్ చేయడం ఒక ఎత్తు, దాని తర్వాత దీన్ని సస్టైన్ చేసుకుంటే ఈ నమ్మకాన్ని 30 సంవత్సరాలు, 40 సంవత్సరాలు, 100 సంవత్సరాలు, 200 సంవత్సరాలు ముందుకు వెళ్ళే విధంగా సిస్టాన్ని డిజైన్ చేసుకోవడం కూడా చాలా ఆవశ్యకత ఉంది. భవిష్యత్తులో కూడా మనం ఇతర వాటిని స్టడీ చేసి, ఆర్యవైశ్య సంఘం, కొన్ని కొన్ని సంఘాలు ఉన్నాయి, దాదాపు 100 సంవత్సరాలు పైగా పనిచేస్తున్నటువంటి సంఘాలు, వాటిని చూసి మనం నేర్చుకోవాల్సిన అంశాలు దృష్టిలో పెట్టుకునేసి రాబోయే తరాలు ఎటువంటి ఇబ్బంది లేకుండా దీన్ని వినియోగించుకునే విధంగా, దీని మీద వచ్చే ఆదాయం కమ్యూనిటీకి ఉపయోగపడే విధంగా ఒక సిస్టమ్ని, సరైన సిస్టమ్ని పెద్దలందరూ డిజైన్ చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇది దిగ్విజయంగా పూర్తి కావాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.
Reddy welfare గ్రూప్కు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా మనము ఎంత జనము రెడ్లుండి కూడా మనకు సార్థకమైన పని ఒక్కటి కూడా లేదు. అలాంటిది ఈరోజు మొదలుపెట్టాము. ఇది ఎన్నో తరాలుగా ఉండాలని, అందరూ కలిసికట్టుగా పని చేయాలని నేను అందరినీ కోరుకుంటున్నాను. ఈ యొక్క కళ్యాణ మంటపాన్ని రూపుదిద్దవలసింది బాధ్యత మనందరి మీద ఉంది. మనం అందరము కలిసికట్టుగా పనిచేయాల. డబ్బులు వసూలు చేసే కాదు, కళ్యాణ మంటపం నిర్మాణంలో కూడా అందరూ పాలు పంచుకుని అందరూ ఇక్కడికి వచ్చి తలా చేసి అందరూ చూసి వాళ్ళ సూచనలు ఇచ్చి బాగా ఇంప్రూవ్ చేస్తే మన బిడ్డల భవిష్యత్తు బాగుంటుందని మరీ మరీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.